వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం గుప్పెడు అక్షరాలు. శీర్షిక మౌన శిబిరం. ఎడారిలాంటి అలుపెరగని నా కనురెప్పల వాకిళ్లలో కలతల దోసిళ్లతో ఎదురు చూస్తున్నా, నీకై ఎదురు చూస్తూనే ఉంటున్నా. దారులు కనిపించకుంటే, గమ్యం ఏదో తెలియకుంటే, నాకు నేనే ఓ వెలుగై నా దారిని నేనే వెతుక్కుంటాను. నాకంటూ ఉందో వ్యక్తిత్వం, అదే కదా నా తత్వం. అనుక్షణం నన్ను నేను మార్చుకుంటూ, నువ్వే నా గమ్యం అని చేరుకుంటూ, నా కవనవనంలోని గుప్పెడు అక్షరాలను ఆర్తిగా పంపాను నీ జాడకై. చేరిందో లేదో, చెప్పిందో లేదో నా కుశలం. నీకై గడిచిన వెతుకులాటలోనే, నీ మౌన శిబిరంలోనే గడిచిపోతున్నది నాకొక శిశిరం. ఏదీ లేదని కూర్చుంటే నీవనే సత్యం, నీదైన స్వప్నం నాకు బహుదూరమే. అందుకే నీకై ఆగని నా పయనం, నిన్ను చేరేందుకే ఈ విశ్వ ప్రయత్నం. చందమామతో ముచ్చటగా ఓ మాట చెప్పాను, నీకై ఆశల నిచ్చెన వేశానని. నా కోటి కళ్ళ ఆశల వాకిళ్లలో, నీకై తడిమే వెన్నెల దారుల్లో నక్షత్రాల తివాచీని పరిచాను, నువ్వు నడిచొస్తావన్న ఆశతో. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.